అధ్యాయము 4 నుంచి 7 వచనాలు చదువుకుందాం. యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయునది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న వాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతినైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములను కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో, ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. దేవుడు పరిశుద్ధ
సన్నిధానమునకు వధింపబడిన గొర్రెపిల్ల రక్తాన్ని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి కాల సమయంలో ప్రత్యేక రీతిలో దేవ, మరి అన్న అక్క నా ప్రభ నా తండ్రి ఎంతో ఆశతో ఆసక్తితో దేవ నా ప్రభ నా తండ్రి మరి మల్లెపోగు వారి యొక్క పెళ్లి యొక్క ఆహ్వానం మేరకు దేవ వారి కుమారు యొక్క వివాహం మాత్రం దేవా నీకు మహిమకరంగా, ఘనంగా, మర్యాదగా, నీ చిత్తానుసారంగా నీ నామ ఘనత నిమిత్తమై జరుగులాగున మీ కృపా సహాయం దయచేయండి. వారికి ఇచ్చిన పిల్లలందరూ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహములకు సమస్తము సమకూర్చి జరిగింపచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేక రీతిలో నా ప్రభ నా తండ్రి వివాహం మా ప్రభ పరిశుద్ధమైంది అని మీరు సెలవిచ్చారు తండ్రి. దేవా, మీ నామమును ముందుంచుకొని ముందుకు సాగడం ద్వారా అనేక ఆశీర్వాదాలు వస్తాయి తండ్రి. అన్నకు మీరు ఇచ్చిన విశ్వాస నమ్మకత్వాన్ని యెహోవాయే బలం అని అన్న పాడిన పాటను బట్టి నా తండ్రి వారి కుటుంబానికి మీరు బలంగా ఉండి అంధకార చేసే శక్తిని కూడా యేసు నామమున గద్దించి పాతాళంలో బంధించమని ప్రార్థిస్తున్నాం. దేవా, పాటల ద్వారా, వాక్య ద్వారా, ప్రార్థన ద్వారా తండ్రి దేవా వారి జీవితంలో ఉన్న ప్రతి విధమైన చెర, ప్రతి విధమైన బలహీనతలు తండ్రి, ఆటుపోట్లు నా ప్రభ నా తండ్రి, అంధకార చేసే శక్తిని కూడా ఆర్థిక సమస్య అన్ని కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, వివాహంలోకి రావాల్సిన బంధువుల సంబంధికులందరినీ కూడా మీరు నడిపించండి. దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. రెండు కుటుంబీకులకు ఏకాత్మ, ఏక మనసు, ఏకభావం దయచేయమని ప్రార్థిస్తున్నాం. పెళ్లి కుమారుడు కుమార్తె మీ జ్ఞానాత్మతో నింపండి ప్రభ నా తండ్రి. మరి కుమార్తె జ్ఞానం కలిగి నోరు తెరవడానికి, కృపగల ఉపదేశం చేసే బిడ్డగా ఉండటానికి పెళ్లి కుమారుడు మీ జ్ఞానాత్మతో నింపి యెహోవా యందు భయభక్తి కలిగి దేవునికి లోబడి నా ప్రభ నా తండ్రి దేవా నీకు మహిమకరంగా తల్లిదండ్రులు పెంచినటువంటి ఆ యొక్క పెంపకంలో మా తండ్రి దేవా వివాహమైన తర్వాత కూడా నీకు భయభక్తి కలిగి నీకు లోబడి తల్లిదండ్రులకు లోబడి ఉండే కుమారుడుగా ఉండటానికి మీ కృపా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మరి వారి బంధువు రక్త సంబంధికులు మరియమ్మని బట్టి, అశోక్, మరియమ్మ, రమేష్ని బట్టి తండ్రి దేవా నా తండ్రి అఖిల్ వారి కుటుంబాన్ని బ్లెస్సింగ్ నా తండ్రి దేవా మహిని బట్టి దేవా కీర్తిని బట్టి నా ప్రభా శ్వేతని బట్టి నా ప్రభ నా తండ్రి దేవా వీరి కుటుంబాలు మీ జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా కీర్తి వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకొని కనికరించండి, కనికరించండి, కనికరించమని ప్రార్థిస్తాం. అంశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దర్శనంలో యోహానుకు ఏమని చెప్తున్నాడు? శుభము అంటున్నాడు. ఏంటి చెప్పండి?
శుభము.
ఇప్పుడు ఇక్కడ కూడా శుభకరమైనటువంటి ఆ సమాచారం. వివాహం అంటే శుభకరమైన సమాచారమే కదా, శుభం. అందుకే ఈ వివాహానికి ముందే తండ్రి అయిన దేవుడు శుభం కలుగుగాక అంటున్నాడు. ఈ వాక్యం చెప్తానని తెలియదు కానీ అన్న మీరందరూ ఎదుగుతున్నారు, పుస్తకాలు చూసి చదువుతున్నారు. అన్న చూడు ఎంత చక్కగా వెంటనే యెహోవా నా బలం అని. మనకు బలమైన దేవునికి ఆనందగానము చేయండి. కీర్తన 81:1, కీర్తన 18:1లో యెహోవా నా బలం. అదే మనుషులు ఎవ్వరూ మనల్ని బలపరచలేరు, కానీ తండ్రి అనే దేవుడు మనం బలపరిచేవాడుగా ఉంటున్నాడు. అందుకనే యెహోవా నా బలం అనే మాట ఎంత ప్రతిరోజు అనుకుంటే కూడా మన నీరసం, మన బలహీనత అన్ని కూడా లయమైపోతాయి. ఇంకొకటి, యెహోవా నా బలం అని మనం ఎప్పుడైతే చెప్తామో మా యొక్క అపవాది యొక్క సాతాను లయమైపోతాడు. ఎందుకంటే అపవాదిని జయించిన యేసు ప్రభు కదా మరణమును జయించి తిరిగి లేచాడు. మరణమును సమాధి చేసినటువంటి యేసయ్య ఈ రాత్రి కాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. ఆయన మనకు బలం, బలగం కూడా ఆయననే. మన బలము, మన బలగం ఆయననే. కాబట్టి బలమైన దేవునికి మనము ఆనందగానము చేయాలి. ఆ బలమైన దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, బలమైన దేవుడు నేనున్నాను మీ కుటుంబంలో, మీ కుటుంబ వివాహం అంతా కూడా నేను జరిపిస్తాను, మీరేం భయపడొద్దండి అంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అదొక శుభవర్తమానం అన్నమాట. శుభవర్తమానం అంటే ఈ వాక్యమే శుభవర్తమానం. ఎవరైతే వాక్యముల గురించి ఆలోచిస్తారో చూడండి, వివాహములకు ముందు దేవుని స్తుతించాలని ఒక మంచి ఆలోచన మన అక్కకు అన్నకు వచ్చింది. ఇప్పుడు ఎన్నవది పెళ్లి కుమారుడు?
నాలుగవ.
నాలుగో కుమారుడు, నలుగురు కుమారులేనా?
నలుగురు
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, చిన్న కుమారుని యొక్క వివాహము, మరి పెద్ద కుమారుల యొక్క ముగ్గురు వివాహాల ముందు ప్రార్థన పెట్టారా లేదు నాకు తెలియదు.
పెట్టినారు.
పెట్టినారా? Very good.
కార్యానికి పెట్టినారు.
దేవునికి స్తోత్రం.
ఫుల్ ఉంటారు మామయ్య.
దేవునికి స్తోత్రం. అంటే దేవుని పిల్లలకు ఎప్పుడే కానీ ప్రార్థన ముందు, ప్రార్థన ద్వారా మనం ఏ పని చేసినా కూడా సఫలమవుతుందని ఒక మంచి ఆలోచన. ఇప్పుడు నాలుగవ కుమారుని యొక్క వివాహానికి ముందు దేవుని మొదట ఆయన రాజ్యంలో ఆయన నీతిని వెతికితే ఏమొస్తాయంటే మనకు అన్ని వస్తాయి. అందుకని అన్ని శుభాలే జరుగుతాయి, అశుభాలు అనేది ఉండదు. కాబట్టి కుటుంబానికి వచ్చిన బంధు రక్త సంబంధికులకు మొదట పరిశుద్ధాత్మ దేవుడు శుభము అని చెప్తున్నాడు. అక్కడ సంఘాలకు చెప్పాడు, ఈ రాత్రి నీకు నాకు కూడా శుభం అని చెప్తున్నాడు. ఒకటి. రెండవది, 7 ఆత్మల నుండి అని మనం చూస్తాం. 7 ఆత్మలు అంటే 7 అన్నది సంపూర్ణమైనటువంటి సంఖ్య. 7 ఆత్మల కల దేవుడు మనలో, మన కుటుంబాల్లో మనతో ఉంటే మనకి ఏది తక్కువ ఉండదు. ఈ 7 అనే మాటలో మరి ఆ యొక్క అన్నవారి కుటుంబానికి ఆర్థికంగా కానివ్వండి, ప్రతిదీ దేవుడు సంపూర్తిగా జరగజేస్తాడు. వివాహ విషయంలో, ఆహార పదార్థంలో, ఇచ్చిపుచ్చుకున్న విషయంలో, వస్త్రాల విషయంలో, మరి బంధువులు రాకపోకల్లో అన్ని కూడా సంపూర్ణంగా దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. ఎలాంటి కొరత అనేది ఉండదు అనే దానికి సంపూర్ణత. 7 అంటే పరిపూర్ణత, పరిపూర్ణమైన సంఖ్య. వివాహము జరిగి ఆ వివాహం అయిపోయే వరకు ఈ యొక్క నిశ్చితార్థంలో, ఎంగేజ్మెంట్లో కానివ్వండి, లేకపోతే పెళ్లి కుమారుడు చేసే విషయంలో, తిరుగు పెళ్లిలో అంటారు కదా, మళ్ళా వీటన్నిటిలో కూడా దేవుడు తోడుగా ఉండి పరిపూర్తిగా ఆయన కార్యం ఆయన సఫలం చేస్తాడు. అందుకే 7 అన్నది 7 ఆత్మల నుండి అని అంటున్నారు. 7 ఆత్మల కల తండ్రి ఈ కుటుంబాన్ని దీవించుగాక. ఈ రాత్రి కాల సందు 7 ఆత్మల కలవాడు మన అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాడు. ఎలాగంటే మనం రోమా 8వ అధ్యాయంలో అక్కడ కూడా 7 ఆత్మల గురించి రాయబడింది. నడిపింప చెయ్యు దేవుని ఆత్మ అని ఉంది. దేవుని ఆత్మ ద్వారా ఎందరు నడిపింపబడతారో వారందరూ ఎవరవుతారు? దేవుని కుమారులు. దేవుని కుమారులు కాబట్టే దేవుని వాక్యం ఇక్కడ వినిపించబడాలని ఇష్టపడినారు. దేవుని కుమారుడు ఆత్మ ద్వారా నడిపింపు. అలాగనే క్రీస్తు ఆత్మ ద్వారా జీవిస్తున్నాం. ఈ రోజు మనం కరోనాలో ఎంతమంది చనిపోయారు. ఈ రోజు మనం సజీవంగా ఉన్నామంటే దేవుని యొక్క కృప, ఆయన జీవం మనలో ఉంది అని జీవింపచేయు క్రీస్తు ఆత్మ, శుద్ధీకరించు దత్తపుత్రాత్మ మన ఆత్మకు, మనస్సుకు, శరీరంతో కల్మషం నుండి, తర్వాత అవిశ్వాసము, అల్ప విశ్వాసము, ఇవన్నీ కూడా దేవునికి విరోధమే. వాటన్నిటి నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. చర్చిలో ఎంత శ్రేష్టమైన వాక్య భాగం రెండవ సర్వీస్లో కదా, చక్కటి లేఖన భాగం. ఎంతమంది వచ్చినారు రెండవ సర్వీస్? మీరంతా మొదటి సర్వీస్, ఒకటే ఆరాధనకి వెళ్తారా? రెండవ ఆరాధనలో చాలా చక్కగా చెప్పారు. ఎంత తేటగా, మరి మన వాళ్ళకి ఎంత అర్థమైందో తెలియదు. గురువారం రోజు చెప్పిన వాక్యమే సరిగ్గా సగం చెప్పినాడు ఆ పాస్టర్ గారు. కుండను విడిచిపెట్టి అని, పాపాన్ని విడిచిపెట్టి, విడిచిపెట్టిన తర్వాతనే ప్రకటించారు. ఆ స్త్రీ పాపం అనే కుండను విడిచిపెట్టి వాక్యం చెప్పింది. మనల్ని పాపాన్ని పట్టుకొని వాక్యం చెప్తుంటారు, అది చాలా తప్పు, దేవుని ఉగ్రత. తేటగా చెప్పాడు, పాపమును విడిచిపెట్టి, పాపమును విడిచిపెట్టి, గలతీ 5:19 విడిచిపెట్టి. ఎన్నిసార్లు మనం ఎక్కువగా వాటిని ధ్యానం చేస్తుంటాం. గలతీ 5:19 కార్యాలు కానివ్వండి, ప్రకటన 21:8 కానివ్వండి, మత్తయి సువార్త 15వ అధ్యాయంలో 17వ వచనం, వీటన్నిటిని మనం విడిచిపెట్టాలి. అలాగనే ఎఫెసీ 5లో కూడా ఆ యొక్క చీకటి క్రియలన్నీ కూడా, అవన్నీ కూడా మనం విడిచిపెట్టాలి. అంధకార సంబంధమైన క్రియలను మనం పాలివారం కాకూడదు. వాటిని విడిచిన తర్వాతనే మనం వాక్యాన్ని ప్రకటించాలి. అక్కడ ఆ సమరయ స్త్రీ కుండను విడిచిపెట్టింది. శిష్యులు కూడా వాళ్ళ యొక్క వృత్తిని, అంటే అది వృత్తిని ఉద్యోగాన్ని విడిచిపెట్టడం అనేది కాదు, కానీ లోకానుసారమైన లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవగర్వం విడిచి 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 వాక్యం ప్రకటించాలి. విడిచిన తర్వాతనే వాళ్ళు ప్రభు సేవలో కొనసాగించమన్నారు. బహుగా ఈ యొక్క శిష్యులను తండ్రి అయిన దేవుడు ఆశీర్వదించడానికి కారణం వారి యొక్క వాటిని అన్నింటినీ విడిచిపెట్టినారు. దేవుని కంటే ఎక్కువ ఏది కాదనుకున్నారు. అబ్రహాము కూడా తన తల్లిదండ్రులను, తన అన్నదమ్ములను, అక్క చెల్లెలు, తన యొక్క భూములు ఏమేమి ఉన్నాయో, తన ఆస్తిని అంతా వదిలేసుకున్నాడు, విడిచిపెట్టినాడు. విడిచిపెట్టి దేవుడు చూపించే దేశానికి ఎప్పుడు వెళ్ళాలో ఆశీర్వదించబడినాడు. ఈ రాత్రి కాల సమయమందు మనం కూడా ఈ యొక్క పరిశుద్ధాత్ముడు మనతో ఎప్పుడు సహవాసం చేస్తాడు అంటే ఈ లోక సంబంధమైన విడిచిపెట్టినప్పుడు మనం ఈ 7 ఆత్మల ద్వారా నడిపించబడతాం. దేవుని ఆత్మ ద్వారా, జీవాంపచే క్రీస్తు ఆత్మ ద్వారా, శుద్ధీకరించే దత్తపుత్ర ఆత్మ ద్వారా. అప్పుడు విజ్ఞాపన చే ఆత్మ మనలోకి వచ్చి, శుద్ధ హృదయంలో ఉన్న మన హృదయంలోకి వచ్చి మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడు. తర్వాత మనం దత్తపుత్రులుగా చేసుకుంటాడు. విజ్ఞాపన చే ఆత్మగా ఉంటాడు. మనల్ని ఆయన కుమారుడుగా, కుమార్తెలుగా దత్తపుత్ర ఆత్మ అక్కడ రాయబడింది. తర్వాత మన పక్షంగా మీరు నా పిల్లలని సాక్ష్యం ఇస్తారు. సాక్ష్యం ఇచ్చే ఆత్మ కూడా అక్కడే ఉంది. 8వ అధ్యాయం రోమా 8లో 7 ఆత్మల గురించి ఉంది. సాక్ష్యం ఇచ్చే ఆత్మ ఉంది. ఇక కీర్తన 145లో దయగల ఆత్మ సమభూమి గల ప్రదేశమందు మనల్ని నడిపింపచేస్తుంది. ఎజ్రా 9లో, నెహెమ్యా 9లో కరుణను అందించు ఆత్మ, ఉపకారం యొక్క ఆత్మ. చూడండి, ఈ ఆత్మలు మనకు సహాయకారిగా ఉంటాయి. అందుకని ఇక్కడ 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షి, మనం సాక్షిగా ఉన్నామా? సాక్ష్యం ఇచ్చిన సాక్ష్యం గురించి కూడా ఈరోజు ఎప్పుడు చెప్పాను. మన బైబిల్ స్టడీలో ఇదే ఉంది. ఈరోజు ఆదివారం రోజు కదా, దైవజనుడు కూడా తేటగా సాక్ష్యం ఇవ్వాలి అని చెప్పారు. ఇంత గొప్ప సాక్షి సమూహం మన వాళ్ళు ఏం చేస్తారు? సాక్ష్యం చెప్పకూడదని మైకులు తగ్గిస్తారు. కానీ ఈరోజు దైవజనుడు ఏం చెప్పాడు? సాక్ష్యం చెప్పాలి, గొప్ప సాక్ష్యం. ప్రతిరోజు ఎన్నో సాక్ష్యాలు మనం కలిగి ఉన్నాం. భూదిగంతాలకు మనం సాక్షిగా ఉండాలి. కనీసం మన ప్రాంతంలో, మన వీధిలో మనం సాక్షిగా ఉండాలి. ప్రతిరోజు మనకి ఏదో ఒక సాక్ష్యం ఉంది. సాక్షి బిడ్డలుగా మనం ఉండాలి. అందుకని ఇక్కడ నమ్మకమైన సాక్షులు, మనం నమ్మకమైన సాక్షులుగా ఉన్నామా అంటే దేవుడు చేసిన మేలులో ఏది మర్చిపోయినా మనం విశ్వాసఘాతుకులం. నమ్మకమైన సాక్షులు అంటే చేసిన ప్రతి మేలును వివరించడమే. యోహాను ప్రతి దానిని కూడా వివరిస్తూ ఉన్నాడు. అందుకే మేము కన్న వాటిని, విన్న వాటిని మీకు చెప్తున్నాం. మీరు కన్న వాటిని, మీరు విన్న వాటిని, మీరు పొందుకున్న అద్భుతాలు, ఆశ్చర్యాలు ఒక రోజు చెప్పి వాటిని కడిగేసుకోవడం కాదు. రోజు వాటిని మెమరీ చేస్తూనే ఉండాలి. రోజు దేవుని స్తుతించాలి. అలా రోజు చెప్తా ఉంటే మళ్ళీ ఎవరో ఒకరితో దేవుడు మాట్లాడి వాళ్ళని సాక్ష్యంగా మార్చేస్తారు. హల్లెలూయా, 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 ఈ రాత్రి కాల సమయంలో ఒకటి దేవుడు మనకు శుభాన్ని తెలియజేస్తున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రెండవది 7 ఆత్మలు మనతో ఉండి మనల్ని సహాయం చేస్తూ ఉంటాయి. మూడవది దేవుడు చేసిన ఈ మేలును బట్టి 7 ఆత్మల ద్వారా మనం పొందుకున్న మేలుకు సాక్షి బిడ్డలుగా మనం జీవించే వారంగా మనం ఉండాలి. తర్వాత మృతులలో నుండి ఆది సంభూతుగా లేచిన వాళ్ళు. ఆది సంభూతుడు అంటే మొదట లేచినటువంటి వారు, మరణము జయించి తిరిగి లేచిన మొదటి వ్యక్తి యేసు ప్రభుల వారు మాత్రమే. ఎందుకు అంటే మిగతా వాళ్ళందరూ బ్రతికారు, మళ్ళీ చనిపోయినారు. అవునా కదా? లాజరు బ్రతికినాడు కదా, మళ్ళీ చచ్చిపోయినాడా? చచ్చిపోయాడు. అంటే నిద్ర అన్నాడు అక్కడ, నిద్ర. అలాగనే ఇంకొక యొక్క విధవరాలి యొక్క కుమారుడు, వీళ్ళంతా కూడా వాళ్ళు చనిపోయినారు, మళ్ళా లేచినారు. చనిపోయినారు కానీ మళ్ళీ మరణించినారు వాళ్ళు. అయితే వాళ్ళ మరణం వేరే, యేసు ప్రభుల వారి మరణం వేరే. ఈయన మరణం ఎలాంటిదంటే ఎవ్వరు మరణించినా వాళ్ళు తిరిగి లేస్తారు. లాజరు చనిపోయి తిరిగి లేచినాడు కానీ వేరే వాళ్ళకు జీవాన్ని ఇస్తాం చెప్పాడా లాజరు? చెప్పలా. మరి అలాగనే విధవరాలు కుమారుడు కూడా చనిపోయినాడు, లేచినాడు, కానీ నేను మళ్ళీ వేరే వాళ్ళకు జీవం ఇస్తాను, నా జీవము మళ్ళీ వేరే వాళ్ళకు వస్తుంది, వేరే వాళ్ళు చచ్చిపోయినా లేస్తారు అన్నాడా? అనలేదు. ఇంకొక వ్యక్తి, ముగ్గురు చనిపోయిన వ్యక్తుల్ని యేసయ్య లేపినాడు. ఆ ముగ్గురులో ఎవరు కూడా మేము నిత్య జీవాన్ని ఇస్తామని కానీ, లేకపోతే మేము ఇప్పుడు లేచినాం కాబట్టి మమ్మల్ని బట్టి వేరే వాళ్ళు చచ్చిపోయినా లేస్తారని కానీ చెప్పలే. కానీ ఎలీషా యొక్క ఎముకలు చనిపోయిన వ్యక్తులు లేపాడు. అంటే ఎలీషాలో ఎవరి ఆత్మ ఉంది?
దేవుని ఆత్మ.
హల్లెలూయా, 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 ఆ ఏడు ఆత్మలు కల యేసే నీలో నాలో ఉంటే మనం కూడా చనిపోయిన వ్యక్తులను లేపుతాం.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేంట్లో చనిపోయిన వ్యక్తులు? పాపం విషయమై చనిపోయిన వాళ్ళు. పాపం వల్ల వచ్చే జీతం అంటే అంటే రెండవ మరణం నుంచి వాళ్ళని జీవంలోకి నడిపిస్తామంటే మనం కూడా ఈ శక్తిని పొందినట్టే.
మరణం.
అందుకని మీరు చనిపోయిన వారిని కూడా లేపుతారన్నాడు యేసయ్య. చనిపోయిన వారిని లేపుతాడు అనే మాటలో ముఖ్యమైనటువంటి మార్మికమైన సత్యం ఏంటంటే, పాపముల విషయమై చచ్చిపోయిన వారిని క్రీస్తులో జీవింపచేసి నిత్య జీవితంలోకి నడిపించే బాధ్యత, నడిపించడానికి ఒక సోపానాలుగా, ఒక సాధనాలుగా, ఒక పాత్రగా దేవుడు నిన్ను నన్ను వాడుకుంటాడు. హల్లెలూయా, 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 యేసు ప్రభుకున్న ఆ శక్తిని మనలో యేసయ్య ఉంచి మన ద్వారా దేవుడు తన కార్యాలు జరిగించుకుంటాడు.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అందుకని ఇక్కడ ఆది సంభూతుడుగా అంటున్నాడు. అక్కడ మత్తయి సువార్తలో మనం 27వ అధ్యాయం 50 వచనంలో యేసు ప్రభుల వారు గట్టిగా కేక వేస్తారంట. ఎందుకు వేశాడు కేక చెప్పాలి? కేక ఎందుకు వేస్తున్నారు? గట్టిగా ఎందుకు కేక వేస్తారంటే, ఇంకా నేను చనిపోయినాను కానీ మళ్ళా నేను లేస్తాను, చనిపోయిన మీరందరూ లేస్తున్నారు, మృతులు మీరు నా స్వరాన్ని వింటున్నారు కేకేశారు. నేను ఈడ మానవ రీతిగా ఇక్కడ వీళ్ళందరూ ఏదో చనిపోయాను, కానీ నా ప్రాణము నాలో ఉన్నది, నేను జీవింపచే ఆత్మను, నా యొక్క ప్రాణం, నా రక్తము ప్రాణము, ఈ నా రక్తమైన ప్రాణము భూమి మీద చిందించబడింది. ఎప్పుడైతే భూమి మీద అది చిందించబడి భూమి కింది భాగంలో ఉన్న కరుణాపీఠంలోకి యేసే రక్తం వెళ్ళిందో, ఆ రక్తము గట్టిగా కేక వేసి రక్తం మొరపెట్టింది కదా, హేబెల్ రక్తం మొరపెట్టిందా లేదా? మొరపెట్టింది. యేసే రక్తం కూడా ఏమని కేక వేసిందంటే, ఇదిగో మరణించిన మీరందరూ మరలా సజీవులు కాబోతున్నారు, పరిశుద్ధ శరీరాలన్నీ కూడా లేస్తాయి, ఇక మరణం అనేది లేదు, లేచిన మీకు మరలా మరణం లేదు. ఆ లాజరుకు వాళ్లకు మరలా వాళ్ళు చనిపోయారు, కానీ ఇక మీరు పరిశుద్ధ శరీరాలు మరణించరు, మీరు నిత్య జీవితంలోకి వెళ్తున్నారు. గట్టి కేకేశాడు. ఆ కేకకు భూమి వణికింది.
బండలు బద్దలైనాయి, సమాధులు కూడా ఏమైపోయినాయంట? తెరవబడినాయి.
తెరవబడ్డాయి.
గట్టిగా వచ్చి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సమాధి జీవితం తెరవబడింది. ఇక కంపు కొట్టే జీవితం లేదు. పాపం ఎప్పుడైతే మరి ఆ నాశనం అయిపోతుందో, పాపం మృతతుల్యమైపోయి, పాపం కుళ్ళిపోయి నశించిపోయి, అందులో నుంచి పప్పు పదార్థం నుంచి చక్కని నూతనమైనటువంటి శరీరంగా ఆ మొక్క పచ్చగా, దాని రంగు, దాని యొక్క పరిస్థితి అంతా కూడా వేరేగానే ఉంటుంది. పునరుద్ధాన జీవంలో మనం కూడా అలాగనే ఉంటాం. నూతన జీవం. ఆ వచ్చినటువంటి మొక్క మొదట ఉన్న గింజకున్న రంగు రూపు ఉంటుందా? ఉండదు. దాని రూపే మారిపోతుంది. గింజ ఎక్కడేసింది అక్కడనే ఉంటుంది, ఎన్నెన్నున్నా అట్నే ఉంటుంది. కానీ మొక్క రోజు రోజుకు ఎదుగుతుంది, ఎదుగుతుంది, మళ్ళా ఫలాలు ఇస్తుంది. మనం క్రీస్తులో ఫలించే వారంగా ఉంటాం. నిత్య జీవ మరణమును జయించిన మనం, ఎవరైతే ప్రభులో ఉంటారో వాళ్ళకు మరణం అనేది లేదు. యాదృచ్ఛికంగా ఎడబాటు ఒక్కటి ఉండదు, శారీరక మరణం అంతే. కానీ నిరంతరము మనం ప్రభులో జీవించే వారంగా ఉంటాం, ఇహమందు పరమందు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే అక్కడ సమాధుల్లో ఉన్న అనేకులు లేచారు. కానీ ప్రభువు లేచిన తర్వాత వాళ్ళు అనేకులకు కనబడినారు. ఎందుకు అంటే యేసు ప్రభుల వారు మొదటి పునరుద్ధానం యొక్క శక్తి కలిగి ఉన్నారు. కాబట్టి మొదటి పునరుద్ధానంలో ఆయన ఆది సంభూతంగా లేచాడని చెప్పడానికే ఆ సమాధుల్లో ఉన్నవారు తర్వాత యేసు ప్రభు లేచిన తర్వాతనే అందరు కనపడినారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది కూడా పరిశుద్ధ శరీరాలే లేచాయి, మిగతా వాళ్ళు లేలే. పరిశుద్ధ శరీరాలకు మరణం ఉండదని చెప్తున్నాడు యేసయ్య. కాబట్టి రాత్రి కాల సందు పరిశుద్ధులకు మరణం అనేది లేదు. మనం యాదృచ్ఛికంగా ఈ లోకంలో మరణించినా మరలా ప్రభులో నిత్యం జీవిస్తాం. అందుకే ఆత్మ జన్మ ఎవరికైతే ఉండదో వాళ్లకు ఒకటే, మా ఆత్మ జన్మ ఉండే వాళ్ళకు మరణం ఒక్కటే. అంటే మనమంతా కూడా మనం ఒకవేళ ఈ యొక్క తల్లి గర్భం నుంచి జన్మించిన ఆ జన్మ, ఆత్మ జన్మ, రెండు జన్మలు మనం కలిగి ఉంటే ఒకటే మనం మరణం ఉంటుంది. కానీ ఒకటే జన్మ తల్లి గర్భం నుంచి మాత్రమే జన్మించి ఆత్మీయంగా మనం జన్మించకపోతే ఇక్కడ మరణిస్తాం, అక్కడ ఆత్మ కూడా నిరంతరం నరకయాత్ర. వాటి నుంచి మనం తప్పించబడాలంటే ఆది సంభూతులు గుండా ఏడు ఆత్మలు కల వాని వైపు మనం చేతులు చాచాలి, సాక్షిగా మనం ఉండాలి. అలాగ ఉన్నప్పుడే మనకి ఏమైపోతుంది అంటే కృపా సమాధానములకు వస్తాయి. అది ఈ పాయింట్స్ అన్నీ మనం విన్నప్పుడు ఒకటి మనము శుభమైనటువంటి దేవుని యొక్క వర్తమానము శుభ సూచకంలో మనం ఉన్నప్పుడు, ఏడు ఆత్మలు మనం కలిగి ఉన్నప్పుడు, నమ్మకమైన సాక్షులుగా మనం జీవించినప్పుడు, మరి ఆది సంభూతులుగా ఉన్న యేసయ్య పైన మన నమ్మకం ఉండు, ఆయన గురించి మనం సాక్ష్యం ఇస్తూ ఆయన ఆది సంభూతుడు అంటే ఈ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపన్నుడుగా మన మధ్యకు వచ్చింది. ఈ వాక్యంలో మనం చదవాలి, వినాలి, అనేకులకు మనం పొందుకున్న మేలు తెలియచేయాలి. తద్వారా మనం ఏం పొందుకుంటాము అంటే కృప సమాధానం. కృప అంటే ఉచితంగా. ఈ బైబిల్ మనం అడగలేదు, ఉచితంగా దేవుడు ఇచ్చాడు, ఉచితంగా రక్షణ ఇచ్చాడు, ఉచితంగానే మనం స్వస్థత ఇవ్వాలి. అంతేగాని నేను స్వస్థపరిచినా కాబట్టి నాకు డబ్బులు ఇవ్వండి, నేను స్వస్థపరిచినా కాబట్టి నీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి టీవీకి స్పాన్సర్ చేయండి, తప్పు. ఉచితంగా వాళ్ళు ప్రేరేపణ ఇస్తే ఏదైనా ఇస్తే మనం ఏదైనా తీసుకోవాలి. కానీ మనం ఎప్పుడు కూడా టీవీకి స్పాన్సర్ చేయండి, ఒక నెల చేయండి, ఒక ఎపిసోడ్కు చేయండి, చాలా తప్పు అది. అలా చేస్తే ఆశీర్వాదాలు వస్తాయని వాక్యంలో ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. డబ్బుకు దానికి పోలిస్తే గెహాజీకి వచ్చినటువంటి ఉగ్రత దేవుడిస్తాడు. ఆకాను ఆశించినాడు బంగారు కమ్మిని కదా, ఏమైపోయింది? ఉగ్రత వచ్చింది. ఏది కానీ మనం అలాగనే ఈ యొక్క మరి ఆ యొక్క గారడి సీమోను కూడా డబ్బు పెట్టి పరిశుద్ధాత్మ పొందాలనుకున్నాడు. ధనముతో కొనేది కాదు రక్షణ, ధనముతో వచ్చేది కాదు పరిశుద్ధాత్మ. ధనము కోట్ల ధనం పెట్టినా కూడా మానవుని ప్రాణం మనం కాపాడలేము. యేసయ్య కాపాడితేనే ప్రాణం, యేసయ్య ఇస్తేనే మన జీవం. నువ్వు వారి నుంచి డాక్టర్స్ తెచ్చినా కూడా దేవుడు ఏ రోజు చనిపోవాలనుకుంటే ఆ రోజు చచ్చిపోతారు అంతే. నువ్వు ఎక్కడి నుంచి ఏ డాక్టర్ దేవుడు జీవం ఇవ్వాలంటే ఇచ్చేస్తాడు అంతే. అందుకనే మనం జ్ఞాపకం చేసుకుని జీవ మరణములు దేవుడి యొక్క మరి అధీనంలో ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని పైన మనం ఆధారపడితే కృప వస్తుంది, సమాధానం. ఈ ఇంటికి దేవుడి కృప సమాధానములు శుభము కలగచేయుగాక అంటున్నాడు. మనల్ని ప్రేమించుచు తన రక్తం వలన మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావము యుగ యుగములు కలుగుగాక.
కలుగునుగాక.
మహిమ ఎప్పుడు దేవుని మహిమను మనం కొనియాడుతూ ఉండాలి. ఆ తర్వాత ఆయన అంటున్నాడు కదా, మనల్ని ఎందుకు ఆయన ఈ కృపా సమాధానం ఇచ్చి శుభమిచ్చి 7 ఆత్మలు మనతో కూడా ఉంచి మన సాక్షి బిడ్డలుగా ఉండాలని చెప్పాడు అంటే, ఇలా సాక్ష్యం చెప్పడం ద్వారా మనం దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను ఉంటాం, రాజులైన యాజక గుంపులో చేరుస్తాం. అలాగా మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం చదవండి. మొదటి పేతురు 2:9.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయుచు
అది ప్రచురము చేయు నిమిత్తము
ఏర్పరచబడిన వంశమును,
మనం ఏర్పరచబడిన వంశం. నువ్వు ఏర్పరచబడి ఉంటే నీకు నిజంగా నీకు రక్షణ వచ్చింటే చెప్పకుండా ఉండలేవు. ఏర్పరచబడిన వంశమును,
రాజులైన యాజక సమూహమును,
రాజులైన యాజక సమూహమును,
పరిశుద్ధ జనమును,
సల్లాపూర్ సల్లాపూర్
పరిశుద్ధ జనములు, దేవుని సొత్తైన ప్రజలం మనం.
దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
ఎంత బాగా చెప్పు, ఇంత ఆధిక్యత దేవుడు మనకిచ్చాడు.
సల్లాపూర్
కాబట్టి తండ్రి అయిన దేవుని వాక్యంలో ప్రార్థనలో రోజు మనం ఎదుగుదాం. తర్వాత 7వ వచనం తర్వాత మనం ధ్యానం చేసుకుందాం.
శరణం
దేవుడు ఈ లేఖన భాగంలో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
స్తోత్రం. యోగ్యత లేని నాకు, అర్హత లేని నాకు, దేవా, ఒక అన్నలాగా, అన్నమ్మలాగా నా తండ్రి ప్రభువా, నీ మందిరంలో ఉండి నా తండ్రి దేవునికి ఇచ్చే సమయంలో దేవునికి, తన వాడుకుంటున్న సమయం ఆమెకు దేవుడా, నా తండ్రి, నీ దైవజనురాలు మా మధ్యన నిలబెట్టి మాకెన్నో మాటలు, ఎంతో మందికి ఆత్మీయ రక్షణ లేక నడిపిస్తుంది తండ్రి. దేవానికి స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము. పరిశుద్ధుడా, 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 నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా యేసు ప్రభువా, నాయనా, నా తండ్రి, చిన్నమ్మ అప్పుడు దేవా, నా తండ్రి, నేను ఆశించినట్లు, నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నా ప్రాణం ఆశించింది. నా ప్రాణానికి జీవం కలిగిన మాటల ద్వారా నన్ను తృప్తిపరచండి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. నాయనా, ఆత్మీయ సహవాసం, ఆత్మీయలేక నడిపించటకు వినగల చెవిని, గ్రహించే మనసునిచ్చినందుకే నీకు వందనాలు, స్తోత్రములు నాయనా. మమ్మల్ని మేము మోసపుచ్చుకున్నట్లు విన్న మాటలను మా హృదయంలో ఉంచుకొని 30 అంతలుగాను, 60 అంతలుగాను, 1000 అంతలు ఫలించి ఇతరులకు పంచే వాళ్ళంగా బ్రతకాలని కోరుకున్నావు నా తండ్రి. అలాగే నాయనా మేము విని మమ్మల్ని మేము తగ్గించుకుని తండ్రి, నిన్ను నీ మరణ పునరుత్థానం ప్రసాదించుటకే మమ్మల్ని ఏర్పరచుకున్నావు తండ్రి. దేవానికి స్తోత్రము నాయనా. సులమక్కనైనా దీవించి ఆశీర్వదించి వారి దగ్గర చేరుతున్న ప్రతి బిడ్డనైనా విశ్వాసంతో తొలగిపోనట్లు దేవా, అపవాదిగాడు వాని క్రియలు నైనా గర్జించు సింహం వలె వాడు ఎవరిని మింగుదునని విల్లిల్లు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు తండ్రి ప్రభువా. వాని క్రియలకు వానికి జంకక నా ప్రభువా, యేసు నామములో నా తండ్రి, సంపూర్ణమైన యేసు క్రీస్తు నామములో నా తండ్రి, వారిని జయించుటకు విశ్వాసాన్ని నా తండ్రి, ఎలాంటి బలహీనత లేకుండా బలవంతులుగా నాయనా, నా తండ్రి, సర్వాంగ కవచములు ధరించుకుని నా తండ్రి, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. నీ వాక్యం ద్వారా, నీ వాక్యం అనుదినం బ్రతికిస్తుంది తండ్రి మమ్మల్ని. ఈ లోకం బ్రతికిస్తలేదు కానీ నీ వాక్యం బ్రతికిస్తుంది నాయనా. ఈ దినము భయంకరమైన విషజ్వరాల నుంచి, భయంకరమైన రోగముల నుంచి డాక్టర్లకు అంతుపట్టని కాయలు బయలుదేరి ఉన్నాయి నాయనా. ఇప్పుడు ఈ దినము ఈ గడియ వరకు సజీవులం ఉన్నామంటే అది మీరు వెలిగించిన ఆత్మదీపం తండ్రి. నైనా నీ పాదాల స్తుతులు స్తోత్రం నైనా. నాలాంటి దీన దాసు ప్రార్థన ఆలకించి నైనా రెండు చేతులు ఎత్తి జోడించి వేడుకుంటున్నాను నైనా. నీ దాసురాలు నీ వర్తమానాన్ని పంచడానికి నా ఇంటికి నడిపించిన విధానం బట్టి నీకు ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్.
కాక ఈరోజు చదివిన ఈ లేఖన భాగ ప్రకారం మనం జ్ఞాపకం చేసుకుంటే మన జీవితాల్లో ఆత్మ
మండే, అంటే ఇది మండే కాక సండేలో డెలివరీ అయింది మంగళవారం. అయితే మొదట మేము ఒక 2 వీక్స్, అంటే బిఫోర్ డెలివరీ కంటే 2 వారాల ముందు జనరల్ హాస్పిటల్కి వెళ్ళాము మా భార్య వాళ్ళ ఊర్లో. అక్కడ మేడంకి ఉమ్మనీరు తక్కువగా ఉన్నది, దాంతోపాటు బిడ్డ కూడా అడ్డం తిరిగి ఉంది, నార్మల్ డెలివరీ సాధ్యం కాదు, మీరు వెంటనే మంగళవారం వచ్చి అడ్మిట్ అవ్వండి, మేము సిజేరియన్ చేస్తాము అన్నారు. కాకపోతే మేము సిజేరియన్కి మేము ఇష్టంగా లేము, నార్మల్ డెలివరీ కోసం ప్రార్థిస్తూనే ఉన్నాము. నేను, నా భార్య, మా కుటుంబం అంతా. మేము మళ్ళా మేము రెగ్యులర్గా చెకప్ చేసుకునే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినా మేడం చెక్ చేసి ఉమ్మనీరు అయితే తక్కువగానే ఉన్నది, కాకపోతే నార్మల్ డెలివరీకి పాసిబిలిటీ ఉంది, మనము నార్మల్ డెలివరీకి ట్రై చేద్దామన్నారు. మేము ఒక డే, ఒక మళ్ళీ 1 వీకే రమ్మన్నారు మేడం. అక్కడికి వెళ్ళిన తర్వాత 1 వీక్ వెళ్ళినాము. అడ్మిట్ అయిన తర్వాత అప్పుడే మేము వెళ్ళిన రోజే పెయిన్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా దేవుని దయ వల్ల మేము ప్రార్థనలో ఉన్నాము. నేను, మా అమ్మ, మా మేడం, అంటే మా మిసెస్ వాళ్ళ అవ్వ, ముగ్గురం ప్రార్థన చేస్తున్నాం. దాంతో పాటుగా మేము మేడం సలోమి టీచర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేయించాము. ప్రార్థన అయిపోయిన వెంటనే దేవుడు మాకు కుమారుడు అనుగ్రహించినాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Thank you.